హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో తిరుమలలో స్వామి దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక బ్రహ్మతీర్థం అని ఇస్తుంటారు కదండి. అసలు ఆ బ్రహ్మతీర్థం ఎలా వచ్చింది ఏంటనేది చెప్పుకుందాం ఇవాళ. చూడండి, ముందు రోజు రాత్రే నిర్మాల్యం అంతా తీసేసి స్వామివారికి అలా ఒక గ్లాస్లో వాటర్ అను ఒక పళ్ళెము పెడతామండి. దానిలో పచ్చకర్పూరం కూడా వేస్తాం. వేసి అలా ఎందుకు పెడతామంటే, వామనావతారం గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదండి. బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలం అడిగారు కదండి స్వామి. అలా అడిగినప్పుడంట ఒక అడుగుతో భూమిని కొలిచేశారంట. మరొక పాదం ఆకాశాన్ని కొలవటానికి పైకి వెళ్తుందంట. ఆ పాదం పైకి వెళ్తున్న క్రమంలో బ్రహ్మలోకంలో ఉన్న బ్రహ్మగారు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారంట. ఏంటి ఆ కోలాహలం, బయట ఇంత కోలాహలంగా ఉంది అని చెప్పేసి అని బయటకు వచ్చి చూడంగా స్వామివారి పాదం పైకి వెళ్తూ ఉందంట. ఆ విధంగా పైకి వెళుతున్న పాదాన్ని మొదట కడిగిన వారు బ్రహ్మగారు. ఎందుకు కడిగారంటే నారాయణుడు బ్రహ్మగారికి తండ్రి గారు. నారాయణుడి నాభికమలం నుంచి ఉద్భవించిన వారు బ్రహ్మగారు. అలాంటి శ్రీహరి పాదం పైకి వెళ్తుంటే ఆ సందడి చూసి బ్రహ్మగారు ఎంతో సంతోషపడిపోయారంట. మా నాన్నగారి పాదం వస్తుంది అంటే మా నాన్నగారు వస్తున్నారన్న మాటేగా అని తన కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకొని, మరి తన కర్తవ్యం ఏంటి, ఇంటికి నాన్నగారు వస్తుంటే పాదాలు కడుక్కోమని నీరు ఇవ్వాలి కదా. అలా నీళ్లు ఇవ్వడానికి తన తపస్సు ధ్యానక మండలం ఉంటుంది కదండి, దానిలో నీటితోటి పైకి వెళ్తున్న నారాయణ పాదాలను కడిగారంట. పాదాలు కడిగిన ఆ నీరు ఆకాశంలో ఉన్న నియత్ గంగలో కలిసి పారాయటండి. అందుకనే గంగ అంత పవిత్రమైన నది. అలా మొట్టమొదటిసారి స్వామివారి పాదాలను కడిగింది బ్రహ్మగారంట. అందుకనే కదండి ఆ పాదాలను కీర్తించేటప్పుడు బ్రహ్మ కడిగిన పాదము అని ఎంతమంది ఎన్ని విధాలుగా కీర్తించి తరించిపోయారో కదా. ఇంకా అలా కలియుగంలో స్వామివారు అవతరించినప్పటి నుంచి స్వామివారి పాదాలు కడగడానికి బ్రహ్మగారు రాత్రిపూట వస్తారని, అందుకోసం కొన్ని నీళ్లు ఒక గిన్నెలో ఉంచుతారంట. ఇక రాత్రి సమయంలో బ్రహ్మగారు వచ్చి స్వామివారిని అర్చించుకొని ఆ పాదాలు కడిగి వెళ్తారంట. అలా పాదాలు కడగగా వచ్చిన నీటిని ఆ రోజు దేవుని దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తునికి కూడా బ్రహ్మతీర్థం పేరుతోటి ఆ తీర్థాన్ని ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం అయిపోయి మనం వెలుపలకు వచ్చిన తర్వాత ఎడం చేతి వైపు మండపంలో ఇస్తుంటారు. అదేనండి బ్రహ్మతీర్థం అంటే. అందుకోసమనే నేను కూడా ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు స్వామివారి నిర్మాల్యం అంతా తీసేసిన తర్వాత స్వామివారికి ఒక గ్లాసులో వాటర్ పెట్టేసి కొంచెం పచ్చకర్పూరం వేసి తలుపులు వేసేస్తానండి. ఇంకా అలా పెట్టిన నీటిని మరుసటి రోజు ఉదయాన్నే తీసి మేము ఆ రోజు తాగడానికి వినియోగించుకునే నీటిలో కలిపేసి అందరం కూడా తీసుకుంటామండి. అదండి ఇవాళ బ్రహ్మ తీర్థం గురించి మంచి విశేషాలు. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then keep watching. Thank you all. Bye bye.